ఈ రోజైతే లంచ్‌లోకి గోంగూర పప్పు చేశాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది గోంగూర పప్పు అయితే. యాక్చువల్లీ గోంగూర పచ్చడి చేద్దామనుకున్నాను కానీ ఇంట్లో అయితే కొంచెమే గోంగూర ఉంది. సో, ఆ గోంగూరతో అయితే చట్నీ చేస్తే అది ఎటు కాదు అనేసి ఇంకా అప్పటికప్పుడు అనుకోని గోంగూర పప్పు అయితే ప్రిపేర్ చేశాను. పాపకి స్కూల్‌కి లంచ్ బాక్స్ కూడా పంపించలేదు పాపతో పాటైతే. పాప స్కూల్‌కెళ్ళాక నెమ్మదిగా ఇంకా వంట చేసి లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళి ఇచ్చొచ్చాను. తనకైతే చాలా నచ్చింది గోంగూర పప్పు అయితే. అసలు నేను కూడా చాలా రోజులవుతుంది గోంగూర పప్పు చేయకైతే. సో, ఇంత టేస్టీగా వస్తది అనేసి అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేనైతే ఈ గోంగూర పప్పు రెసిపీ ఛానల్‌లో అయితే చూసాను.
విస్మై ఫుడ్ యూట్యూబ్
ఇంకా నేనైతే ఏ వంట చేయాలనుకున్నా గానీ వాళ్ళ ఛానల్‌నైతే బాగా ఫాలో అవుతాను. మీరు ఎవరి ఛానల్‌ని బాగా ఫాలో అవుతారు అనేది కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే విస్మై ఫుడ్, దాని తర్వాతనే అమ్మ చేతి వంట, భార్గవి గారి వంటలైతే చూస్తూ ఉంటాను.
చాలా
చాలా వరకైతే కొత్త రెసిపీస్ ఏం చేయాలన్నా గానీ ఇంకా వాళ్ళ ఛానల్‌లో చూసి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఎప్పుడు గానీ వాళ్ళ ఛానల్‌లో చూసి చేసినవి పర్ఫెక్ట్‌గా వస్తాయి.
మీరు
కూడా మీకు రాని వంటలైతే యూట్యూబ్‌లో చూసి చేస్తారా? లేదంటే మీ ఓన్‌గా ఎవరినైనా అడిగి చేస్తారా అనేది కమెంట్ చేయండి. నేనైతే ఏ రెసిపీ అయినా నాకు రానిదేదన్నా ఉంటే యూట్యూబ్‌లో అయితే వెంటనే సెర్చ్ చేసి ఇంకా రెసిపీ చూసి నా దగ్గర ఉన్న ఇంగ్రీడియెంట్స్ బట్టి అయితే ఇంకా ఆ రెసిపీని నేను తయారు చేస్తూ ఉంటాను. ఈరోజు గోంగూర పప్పు రెసిపీ అయితే చాలా సింపుల్‌గా అనిపించింది నాకైతే. చేయడం అయితే ఒక 15, 20 మినిట్స్‌లో అయ్యేపోయింది. కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.